ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని కోరిన బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ గ్రౌండ్లో వాకర్స్ను కలిసి ప్రచారం నిర్వహించి మద్దతు కోరిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మరియు బీజేపీ నాయకులు ముత్తిరెడ్డి పోచారం రాములు రాజశేఖర్ రెడ్డి మాణిక్రావు డాక్టర్ రాజుగౌడ్ కసిరివాసు మందుల నాగరాజు పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి ఏబీపీ శ్రీకాంత్ మీనాగౌడ్ తులసిరెడ్డి అల్లంరెడ్డి అంబరీష్ పెంటారెడ్డి వీరేశం గురునాథ్ ఆర్టీసీ మురళి పోలీస్ శేఖర్ సతీష్ దుర్గయ్య సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మనకు మంచిగా ఉపయోగపడే అన్నకు కరెక్ట్ టైంలో మనకు అన్న రిటైర్మెంట్ అవ్వడం మనకు కలిసి వచ్చింది.
మాట్లాడాలి మీకు రాగానే మీకు ఫోన్ చేసి మాట్లాడే మీతో.
రేపు ఈరోజు సాయంత్రం.
అన్న క్యాండిడేట్ అన్న. నమస్తే.
సార్ ఎమ్మెల్సీ జెండా ఎగరేయాలన్న.
ఎవరు పోతున్నారు సంగారెడ్డి? ఎన్ని గంటలకు పోతున్నారు? అన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న అంజిరెడ్డి. కొంచెం చూస్తున్నారు సార్ అంతే. అన్న నమస్తే అన్న. అంజిరెడ్డి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న. రేపు అనుకున్నాం, ఎలా కూడా ఏదో ఉందంట కదా ప్రోగ్రామ్. ఈరోజు రమ్మని
మీరు చేయరు
అన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న.
షెడ్యూల్ అంటే ఆడు
అడుగు అడుగు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న. అంజిరెడ్డి సార్. అన్న, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న.
బీజేపీ కదనే.
బీజేపీ. మీరందరూ పర్సనల్గా చూసుకోండి అందరు ఇక్కడ.
చలో అక్కడ వరకు.
వాటర్ జిల్లా మొత్తం మీయే ఉంటాయి సార్.
అవునవును. అవును.
అన్న
చూసావా?
క్యాండిడేట్ అన్న, బీజేపీ నుంచి క్యాండిడేట్ అన్న, బీజేపీ నుంచి. కంపల్సరీ మీరందరూ
ఈసారి మీ కోఆపరేషన్ కావాలమ్మా.
One and half hour.
One and half అవరా? మంచి ఎక్సర్సైజ్ అవుతుందా?
రండి
రోల్కి వచ్చినా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అన్న.
రండి రండి సార్, దాంట్లో ప్రెసిడెంట్ మీరు ఇక్కడ రండి.
ఇన్నే ఉన్నా, ఇక్కడనే ఉన్నా. ఉన్నా ఉన్నా ఇన్నే.
ఏ ఇవన్నీ వాకర్స్ లేదు.
హలో, గుడ్ మార్నింగ్ మేము.
రెండు తారీఖు వరకు పొడిగించారు.
ఉమ్.
తులసిరెడ్డి పేర్లు అడిగి అడిగి మరి చేయించాలండి. తులసిరెడ్డి
ఉమ్.
అన్నని గెలిపించుకున్న బాధ్యత మన.
అన్న
నేను వీలేనా?
ఈ మొత్తం ఏరియా మొత్తం బాగా కావాలి.
ఎంటకు కలిపితే పెద్ద
కరెక్ట్.
ఆయుర్వేదిక్ మెడిసిన్ మెడిసిన్ అయినా ఏదైనా కానీ ప్రతిరోజు పొద్దున్నే ఏంటంటే చాయ్ తాగకుందే అల్లం చక్కెర వేసుకొని తింటారు కదా, ఆ విధంగా అల్లం అల్లం అన్నం గుర్తు లేనిది, అసలు పేరు లేనిదే లేనే లేదు ఇంట్లో. ఇక ఫారెన్లో ఏమన్నా అంటే బ్రెడ్ గిడ్డు తింటారు చెప్పలేం కానీ. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అయిన నేను, నా పేరు చిన్నమైల్ అంజిరెడ్డి. ఇక్కడ ఉద్యోగులైన తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా వాళ్ళందరికీ ఎప్పుడు నేను అండగా ఉంటాను. కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం ఉంది. గత పదేళ్ళలో ఎవరైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఏవైతే కరెక్ట్ హామీలు నెరవేర్చలేదో దానికి అదనంగా నెరవేర్చని హామీలు కాంగ్రెస్ ఇచ్చి వన్ ఇయర్లో వాళ్ళ పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. నెరవేర్చని హామీలు ఇచ్చి అట్టర్లీ ఫెయిల్ అయిన గవర్నమెంట్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్. ఏదైనా సరే ప్రతి ఒక్కరికి ఆశ అనేది చూపించి గవర్నమెంట్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత అవి నెరవేర్చకపోవడము ప్రతి ఒక్కరు నీళ్ళకి చేప తీసి బయట ఏ విధంగా వేసారో ఆ విధంగా గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఎవరికి వారే ఏమన్నా తీరే ఒక ఎనిమిది సెక్టార్ లాగా ఎవరి ఒక సీఎంగా కాకుండా ఎనిమిది సెక్టార్ లాగా ఎనిమిది బ్రాంచ్లు నడుస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఒకటే ఒకటి ఏంటంటే ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ఎవరైతే ఇచ్చిన కమిట్మెంటు నేను చేస్తామని కమిట్మెంట్ ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తలేదు. వాళ్ళందరికీ వాళ్ళెంబడి ఉండి మండల్లో మీ గొంతుకనై లేవనెత్తి వా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి అది పని అయిందాక మీతో పాటు ఉండి నేను వర్క్ చేస్తాను గిట్ట మేము తెలియజేస్తూ అందరూ ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ మొదటి ప్రాధాన్య ఓటు అంజిరెడ్డి కేసి నంబర్ వన్ అని ఒకటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాం.